అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు దాదాపుగా ఒక 100 కోట్ల నిధులతో ఈరోజు మన మండలాన్ని ఎన్ని రోడ్ల విధానం కానీ, 4 లేన్ రోడ్ల విధానం కానీ, బ్రిడ్జిల రూపంలో కానీ ఈరోజు ఎన్ని కార్యక్రమాలు. అదేవిధంగా ఈరోజు బ్రిడ్జి మన బార్సి దగ్గర బ్రిడ్జి, తర్వాత బార్సి నుంచి కులాస్ మన ఎస్సీ కాలనీలో కూడా 1 కోటి రూపాయలు ఆర్ఎన్పి నుంచి కూడా శాంక్షన్ అయింది సార్. కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇలాగే ఇంకా నడుస్తూనే ఉన్నాయి సార్. సో మా గ్రామం తరపు నుంచి మేము ఒకటి రిక్వెస్ట్ మీకు చేస్తున్నాం ఏంటంటే సార్, ఒక పక్క మా దగ్గర ఒక ఎంత పెద్ద ఊరు ఉంది సార్, దాదాపు 6000 జనాభా సార్. నేలకల తర్వాత నెక్స్ట్ కులాస్పురే సార్ జనాభాలతో. అయితే మాకు పెళ్లిలో చాలా మంది అందరు అంత పెద్దవాళ్ళు లేరు సార్. ఒక ఫంక్షన్ హాల్ లాస్ట్ టైం కూడా మీకు రిక్వెస్ట్ చేయడం అయింది సార్. ఒక మాకు మీ దయచేసి మీ పీరియడ్ లో ఒక 50 లక్షలు మాకు శాంక్షన్ చేసి మా కులాస్పూర్ను మీరు దత్తత తీసుకుంటారా అని చెప్పేసి మా సైడ్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇంకోటి ఏంటంటే సార్, కాలనీ ఎంత రోజు రోజుకు పెరుగుతూనే ఉంది సార్. పక్కా గృహాలు దాదాపుగా మీరు చూస్తూనే ఉన్నారు. లాస్ట్ టైం మనం అభయం ఇచ్చినవి కూడా కొన్ని కాలేవు సార్. అయితే ఫస్ట్ ప్రయారిటీ బేసిస్లో ఆ వీక్లో వీక్ ఉన్న వాళ్ళను అట్లీస్ట్ మనం ఆదుకుంటే ఈ వర్షాకాలం లాంటి కాలంలో కూడా కొన్ని అందరి నుంచి ఒక 50 నుంచి 100 ఇళ్ళు అయితే పక్కగా అవసరం పడి ఉన్నాయి సార్. సో ప్రయారిటైజ్గా కొన్ని చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. తర్వాత కొన్ని వాడాలు ఉన్నాయి సార్. ఇప్పుడు లైన్లో కొన్ని కొత్త కొత్తగా రోడ్లు అవుతున్నాయి సార్. ఆ రోడ్ కనెక్టివిటీస్ కొన్ని డ్రైన్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి సార్. వాటికి కూడా తమ దృష్టికి మేము తీసుకొస్తున్నాం సార్. అది కూడా మీకు కొద్దిగా చూడాల్సి కోరుతున్నాం సార్. Thank you sir. అలాగే దిలా మామ కొద్దిగా మాట్లాడాల్సింది.
అంటే కొన్ని ఇప్పుడు మా ఎంపీపీ గారు చెప్పినట్లు అవి కొన్ని పనులు కావాలి. ఇక అవి మేమే రాతపూర్వకంగా మీకు తెస్తామని చెప్పినాము. ఇంతకుముందు సో నేను గుడికి వెళ్ళి దిగంగా సో చెప్పినా మీకు అవే కొన్ని పనులు మాకు కావాలి. అంతకు ఎక్కువ మాకేం లేదు. ధన్యవాదాలు.
సాయనోమన్ కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సి మాజీ ఎంపీటీసీ గారు. అవునా? ఇప్పుడు అడగాల్సిన సార్ని మళ్ళీ ఎప్పుడన్నా వెళ్తారు.
నేను మాట్లాడుతున్నా. మీ అందరికీ నమస్కారం చేస్తున్నా. పెద్దలు మన గౌరవనీయులైనటువంటి మన రూరల్ MLA doctor Bhupathi Reddy sir గారికి ధన్యవాదాలు. పెద్దలందరికీ పేరు పేరు చెప్తున్నా, అందరికీ కూడా ధన్యవాదాలు సార్. ఇది కళ్యాణ మండపం అన్నది ఇక్కడ మాకు ఊర్లో ఎక్కడ జాగలేదు, ఇక్కడనే చేయాలి మీరు ఎట్లైనా చేసి. ఇది మాకు అందరికీ మంచి అందుబాటులో ఉంటుంది. ఇది ఇక్కడ మీరు చేయాలని కూడా కోరుకుంటున్నాం. చాలా పనులు ఉన్నాయి సార్. ఇది ఇక్కడ చూడు, బార్సిలా నర్సరెడ్డి ఉన్నాడు, ముల్లంగిలా నాగేశ్వర రెడ్డి ఉన్నాడు, ముదకపల్లిలో గంగాన్న ఉన్నాడు, ఇక శేఖర్ ఉన్నాడు. మా ఊళ్ళో అంత పెద్దోళ్ళు లేరు. అయితే మీరే మా ఊరికి పెద్దోళ్ళు అలాగా మీరు చేయాలి సార్ అన్ని ఉన్న శేఖర్ అన్న కులాస్పరం ఉన్నారు కదా. అట్లానే అన్ని ఊళ్ళలో జర పలుకుబడి వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు కదా సార్. అయితే దీన్ని నువ్వే నీ ఊర్లో.
ప్రొసీడింగ్స్ అన్ని బయటలో క్యాన్సిల్ చేయడం అయింది సార్. కొద్దిగా మా దగ్గర జనాభా, ముస్లిం జనాభా దాదాపు ఒక 1000 ఓటర్స్ ఉన్నారు సార్. అందరూ కలుకట్టుగా ఉండే జనాభా సార్. సో అది కూడా ఒకటి షాదీ ముబారక్ దీని కింద మన ఫంక్షన్ హాల్ ఒకటి, షాదీఖానా ఒకటి, అదొకటి పెండింగ్ ఉంది సార్. కొద్దిగా ల్యాండ్ అయితే ఉంది సార్, అది కూడా ఒకటి శాంక్షనింగ్ ఒకటి అయింది సార్. తర్వాత ఒక 2-3 సంఘాలకు, కుటుంబ సంఘాలకు వీళ్ళకు కొద్దిగా పెండింగ్ ఉన్నాయి సార్. కొద్దిగా సంఘాలు కూడా తమ దృష్టిలో తీసుకొని వస్తున్నాం సార్. Thank you.
అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా స్టోన్ ఇనాగ్రేషన్ చేసుకుంటూ ఈరోజు నా స్థానిక కులాస్పూర్ గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారితో పాటు మా ఇక్కడ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా టైం లేదు కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ మా కులాస్పూర్ గ్రామ తండావాసులు ప్లస్ మా కులాస్పూర్ మా అక్క చెల్లెలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులకు, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మా అఫీషియల్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. సార్, నాకు ఇది చివరి అవకాశం కావచ్చు. ఎంపీపీగా నేను ఏం చేశాను అనేది నేను ఊరు ప్రజలకు చెప్పుకోవాలి కాబట్టి ముందుగా నేను ఇక్కడ ఎంపీటీసీగా మీ అందరి ముందు, నేను ఎంపీటీసీగా ఇక్కడ నుంచి వెళ్ళే ముందు మా గ్రామ ప్రజలందరూ కూడా, మా సాయన్న గారు, గంగారెడ్డి అన్న గారు, చింరెడ్డి అన్న గారు, అదేవిధంగా కొంతమంది ఇక్కడ లేరు సభ్యులు, కానీ కృతజ్ఞత భావంగా మాత్రము వాళ్ళందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళందరి సపోర్ట్ తో నేను ఒక ఎంపీటీసీగా గెలిచిన తర్వాతనే అక్కడ ఎంపీపీగా కూర్చున్నాను. మేము సార్ ఇక్కడ ఎంపీటీసీగా స్థానం గెలిచినప్పుడు అందరికీ కూడా ఒకటే ఒక మాట చెప్పాము. ఈ కులాస్పూర్ గ్రామంలో మేము ఇంటింటి వాడవాడ తిరిగినప్పుడు ఎక్కడ కూడా సీసీ రోడ్లు లేవు, అంత డ్రైనేజ్ కూడా, డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడ కూడా లేదు, ఎక్కడికైనా మురికి కాలువలతోటే నడిచాము. మేము గాంధీ దగ్గర ఒకసారి నేను మాట ఇచ్చాను, మేము పదవి దిగిపోయే ముందు ఈ కులాస్పూర్ గ్రామం యొక్క దిశ దశతో పాటు రూపురేఖలు కూడా మారుస్తామనేసి అన్నాము. చాలా మందికి ఇక్కడ మేము ఏం పనులు చేశామనేది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. కానీ మేము అందరికీ నేను ఈ పని కొంతమంది అంటారు కదా పెద్దోళ్ళు, దానం చేసింది ఒక చేత్తో చెప్పి చేసింది ఇంకో చేతికి తెలియదు అంటారు. మేము చేసిన పనులు మనం అందరికీ చెప్పుకుంటూ పోలేము. కాబట్టి మాతో మన కులాస్పూర్ గ్రామం వాళ్ళు పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో ఎంపీటీ సాయన్న గారు, అదేవిధంగా గంగారెడ్డి అన్న గారు, చిన్రెడ్డి అన్న గారికి ఊర్లో ఏం అవసరం ఉన్నాయి, మనము ప్రజెంట్ ఫండ్ తోటి మనం ఏ పనులు చేయించగలుగుతాము అనేది వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనకి ఏం అవసరం ఉన్నాయి అన్ని పనులు చేయించగలిగాం. మనకి 5 సంవత్సరాల పీరియడ్ లో 4 సంవత్సరాలు మాత్రమే ఫండ్స్ వచ్చాయి. ఆ 4 సంవత్సరాల్లో మొట్టమొదటిగా మనం ఇక్కడ పెద్దమ్మ గారి దయతోటే మనం ఇక్కడ నుంచి గెలిచాం కాబట్టి మొట్టమొదటి ఫండ్ కూడా ఇక్కడ ఈ పెద్దమ్మ టెంపుల్ ఇక్కడ నుంచి ఊరు వరకు సీసీ రోడ్డు దాదాపుగా 10 లక్షలు పెట్టి సీసీ రోడ్ చేపించాము. అదే విధంగా ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ కావచ్చు, మండల్ ఫండ్ కావచ్చు, పిఎంఎఫ్ ఫండ్ కావచ్చు, మొత్తం దాదాపుగా ఊర్లో సార్ మేము 20 లక్షల వరకు హైమస్ లైట్ లేపించాం సార్. అదేవిధంగా ఇంకా మిగిలిపోయిన వర్క్ కూడా ఇప్పుడు జరుగుతుంది. ఇంకా మా కాంగ్రెస్ పీరియడ్ వచ్చిన తర్వాత సార్ కూడా మనకి 10 లక్షలు ఫండ్ ఇచ్చారు. దాంతో మనకి కులాస్పూర్ గ్రామంలో అంటే విలేజ్ లో తండాలో కూడా స్కూల్ ప్రోగ్రామ్ కూడా, స్కూల్ వర్క్ కూడా మిగిలిపోయిన వర్క్ కూడా స్టార్ట్ చేశాము. బోర్లు కూడా 2-3 ఇచ్చాము. ఇంకా ఇక్కడ చూసాము మనం ఇంతకు ముందు పెద్దమ్మ టెంపుల్ ఎలా ఉండింది 5 సంవత్సరాల ముందు, ఇప్పుడు ఎలా ఉందో అనేది మీకు కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడే ఉంది. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారి సహాయ సహకారము, అదేవిధంగా మా మామయ్య మోహన్ నాయక్ ఆర్ఎన్బి చీఫ్ ఇంజనీర్ ఆయన దయతోటి మనము ఊరిని కూడా చాలా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాము. నేను ఎప్పటికీ కూడా మిమ్మల్ని మర్చిపోలేను, ఎప్పటికీ రుణపడే ఉంటాను. ఈ 4 సంవత్సరాల్లో నేను ఎంతవరకు అయితే చేయగలుగుతానో అంతవరకు చేశాను. ఏమైనా పొరపాటు ఉంటే నన్ను క్షమించండి. ఇంకొక అవకాశం వస్తే కూడా నేను కంపల్సరీ నిలబడతాను, మీరు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా ఎమ్మెల్యే సార్ గారి సహాయ సహకారం ఉండాలి. అదేవిధంగా మా ఇక్కడ అక్క చెల్లె కూర్చున్నారు, చెప్తున్నాను సార్, మీ సహాయ సహకారం ఉంటే మేము ఇంకా కులాస్పూర్ గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తాము. ఎందుకంటే సిటీకి దగ్గరలో కులాస్పూర్ కంజార్ ఉంది, మోపాల్ ఉంది, ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి. కానీ మన కులాస్పూర్ గ్రామాన్ని ఎవరు గుర్తుపట్టారు? మరి కులాస్పూర్ గ్రామం నేలకల్ తర్వాత మనదే చాలా పెద్ద విలేజ్. కానీ ఈ రోజు ఎంపీపీ ఊరు, ఎంపీపీ ఊరు అంటారు. అంటే మనం ఇక్కడ నుంచి ఒకటి ముందుకు ఒక అడుగు ముందుకు వేసాము. ఇలా చాలా ముందుకు వెళ్తే ఇంకా ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళాలనేసి, అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మందికి ఇంకా ఏమేమో ప్రభుత్వ హామీలు అయితే ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా మనకి ఎలక్షన్ కోడ్ వల్ల కొన్ని ఆగిపోయినాయి. ఆ కార్యక్రమాలు అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు తీసుకువెళ్తారు. ఇంకా మనకి సార్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా మంత్రుల సహాయంతో అందరితోటి కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాము. ఇంకా త్వరలో మనకి స్థానిక సంస్థలు అంటే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జడ్పీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి. కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ కూడా కష్టపడి ఈ స్థానిక సంస్థల్ని ముందుకు తీసుకువెళ్లి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడుకుందాము. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు కాపాడుకోవాలి అనుకుంటున్నాం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఒక పేదల ప్రభుత్వం కాబట్టి అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేద స్థాయి నుంచి మనం వచ్చినాం కాబట్టి మనం అందరం కూడా అభివృద్ధిలోకి రావాలి, అభివృద్ధి చెందుతూ ఉండాలి. చాలా మందికి ఇల్లు లేవు, మనకి 4 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా ఇల్లు రాలేవు కాబట్టి ఇంకా అవన్నీ కూడా ముందు ముందు చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించండి. స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. మరి ఈ చిన్న అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.
గౌడ్ గారు, ముక్కు గంగారెడ్డి గారు, మరి మీ గ్రామ నివాసి అయినటువంటి మీ ముద్దుబిడ్డ ఎంపీపీ లత గారు, అదేవిధంగా సొసైటీ డైరెక్టర్ లింగం గారు, సొసైటీ చైర్మన్ మోహన్ రెడ్డి గారు, యాదగిరి గారు, మరి మీ గ్రామ పెద్దలైన లక్ష్మారెడ్డి గారు, సాయన్న గారు, లచ్చన్న గారు, వీళ్ళందరూ, గంగారెడ్డి, మరి అమిత్, మన యూసుఫ్, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు అయింది. 6 నెలల్లో 3 నెలలు మనకు పార్లమెంట్ ఎన్నికలలోనే పోయింది, ఎన్నికల కోడ్ కింద. మరి మిగతా 3 నెలల్లోనే ఎవరు ఊహించని విధంగా ఒకవైపు కేసీఆర్ తెలంగాణ మొత్తము దోచుకొని అప్పులపాలు చేసేటువంటి సందర్భంలో మరి మనం దేంట్లో కూడా కాంప్రమైజ్ కాకుండా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మరి తక్కువ టైంలోనే మన నిజామాబాద్ జిల్లాలోనే ఈ ఎన్నికల తర్వాత R&B డిపార్ట్మెంట్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది మన కాన్స్టిట్యున్సీలో జరిగింది. ఆయన చీఫ్ ఇంజనీర్గా మన ఈ ప్రాంతానికి మనం ఎక్కువ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మనం పెట్టిన ప్రపోజల్స్ అన్ని కూడా వెంటనే యాక్సెప్ట్ చేసి ఇలా మనకు ఈ రోడ్లు మనం కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. ఇవాళ మోపాలలో 4 లేన్ల రోడ్డు, 4 వరుసలు, అది 10 కోట్ల రూపాయలది. అది కూడా బార్సీ చిన్నాపూర్ కులాస్పూర్ డబుల్ రోడ్డు, బార్సీ మనం బుదకపల్లి చౌరస్తాకి వెళ్ళి అది 12 కోట్లు, దాంట్లో బ్రిడ్జెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా సింగంపల్లి బార్సీ మధ్యలో ఒక పెద్ద వాగు మీద బ్రిడ్జ్ 2.5 కోట్లు. ఇది మన పెద్దమ్మ చుట్టూ ఇదైతే సీసీ రోడ్డు ఇక్కడ మన తాండా వరకు కలుపుకుంటే అది ఒక 3.5 కోట్లు, మొత్తం 28 కోట్ల రూపాయలు ఇవాళ అభివృద్ధి పనులకు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
ఇది మరి గెలిచినటువంటి 6 నెలల్లోనే జరగడం అన్నది మామూలు విషయం కాదు. ఇంకా చాలా రోడ్లు బ్రిడ్జ్ మనకు శాంక్షన్ ఇంకా ఇనాగ్రేషన్లు ఉన్నాయి. అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టు మరి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఈ మోపాల మండలాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలన్న తపన ఈ కాంగ్రెస్ పార్టీకి నాకు మరి మీ అందరితో గెలిచినటువంటి నాకు ఇక్కడ ఉన్నట్టు ఎంపీపీ అందరికి అందరు కూడా జాయిన్ అయిన అప్పటి నుండి కూడా మరి కులాస్పూర్ గ్రామ పెద్దలతో అందరితో సంబంధాలను ఇక్కడ లక్ష్మారెడ్డి గారు కానీ, దిలావర్ గారు కానీ, మరి సాయన్న గారు వీళ్ళందరితో. సరే, టైం గడుస్తా పోయింది. మొన్న నేను టీఆర్ఎస్ నుండి 2018లో మరి కాంగ్రెస్ నుండి నిలబడి వాళ్ళను మన ఎమ్మెల్యే పదవిని కూడా త్యాగం చేసినప్పుడు కూడా మరి నేను నిలబడ్డా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కులాస్పూర్ గ్రామం ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా నేను కులాస్పూర్ గ్రామాన్ని ప్రత్యేకంగా దత్తత తీసుకుని ఆ రోజు మరి దిలావర్ హుసేన్ గారు సర్పంచ్గా ఉండే ఇక్కడ కులాస్పూర్ పెద్ద చెరువును దగ్గర దగ్గర 80 లక్షల రూపాయలు పెట్టి మిషన్ కాకతీయ ద్వారా డెవలప్ చేసాం. అది ఎమ్మెల్యే అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గోవర్ధన్ ఒప్పుకుంటలే. కాబట్టి కులాస్పూర్ గ్రామస్తులు నిశ్చితంగా ఉండొచ్చు, మీకు ఏది కావాలన్నా తప్పకుండా నేను చేసి పెడతా. ఇవాళ ఇక్కడ అంటూ ఉన్నారు పెద్దలు, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, మా దగ్గర పెళ్లిళ్ళు చేసుకుంటా అంటే ప్లేస్ లేదు, మరి ఇక్కడ దేవస్థానం దగ్గర మేము పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఒక కళ్యాణ మండపం కావాలని అందరూ అడుగుతా ఉన్నారు. తప్పకుండా మీరు కూడా కొన్ని డబ్బులు కొన్ని ఊరి మీదకి కొంచెం జమ చేసుకోండి, మరి పెద్ద ఎత్తున మనం మంచిగా కట్టుకుందాం. నేను కూడా ఒకసారి కాకుండా విడతల వారిగా లేకుంటే కొంచెం ఆలస్యమైన మొత్తం కూడా ఇక్కడ ఒక మంచి కళ్యాణ మండపం మనం నిర్మించుకొని గ్రామస్తులందరూ కూడా ఏ ఫంక్షన్ అయినా కానీ మరి ఇక్కడ జాతర అయినా కానీ మనకు అన్ని విధాలు ఇక్కడ బాత్రూమ్లు, వాటర్ సోర్సు, మళ్ళీ ఇంకా ఇక్కడ వీడీసీ వాళ్ళు ఇప్పుడు అడిగిన ఒక కరెంటు కూడా ఇక్కడ హైమాస్ లైట్స్ వేస్తే అది లైన్ పడిపోతున్నది, మాకు ఒక కొత్త ట్రాన్స్ఫార్మర్ కావాలి 25 kV అని చెప్తాను, అది కూడా తప్పకుండా ఇస్తాం, ఇప్పిస్తాం. ఇవాళ కులాస్పూర్లో ఏ సమస్య ఉన్నా కానీ నా దగ్గర తీసుకు గవర్నమెంట్ 6 నెలల్లో ఇంత చక్కటి రోడ్లు ఇదంతా అయిందంటే మీరు కులాస్పూర్ గ్రామం ఒక విధంగా అదృష్టవంతులే. కాబట్టి ఆ పెద్దమ్మ తల్లితోని మరి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలా, మరి ఇంకా గ్రామం అభివృద్ధి పథంలో నడవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మోపాల మండలంలో మరి మోపాల మండల హెడ్ క్వార్టర్లో 4 లేన్ల రోడ్డు, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ అదొక 10 కోట్లతోని, అదేవిధంగా మరి మన ముదక్పల్లి చౌరస్తా నుండి బాడ్సి చిన్నాపూర్ కులాస్పూర్ వరకు రెండు లైన్ల రోడ్లు, దానికి ఒక 12 కోట్లు, మధ్యాహ్న వాగుల మీద ఒక 2 బ్రిడ్జ్లు, అది ఒక 1.6 కోరు. తర్వాత అది కాకుండా మళ్ళీ ఇక్కడ టెంపుల్ దగ్గర మరి దీనికి రింగ్ రోడ్డు, ఇక్కడ నుండి కులాస్పూర్ తాండా వరకు రోడ్లు 3.5 కోట్లతోని ఇవాళ మొత్తం 28 కోట్ల పై చిలుకు రోడ్లను, బ్రిడ్జ్లను ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఆర్ఎండ్బి తర్వాత ఎస్సీ ఎస్సీ సప్లై నుండి ఇవ్వడం జరిగింది. ఆర్ఎండ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ నిజంగానే ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయినప్పటికీ ఒక 3 నెలలు ఎన్నికల కొడులే పోయింది. మరి ఈ 3 నెలలలో ప్రభుత్వంలో మరి ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి నిజంగా నిజామాబాద్ రూరల్లోనే ఇవాళ మొత్తం జిల్లాలో ఇది మొదటిసారి ఇంత పెద్ద ఎత్తున ఫండ్స్ ఇనాగ్రేషన్ చేసుకోవడము. మరి ఇంకా రాను రాను ఇంకా నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో మేము అభివృద్ధి పరుస్తాం. ప్రజలకు కూడా, రైతులకు కూడా చెప్తా ఉన్నా, మీకు తప్పకుండా ఈ ఆగస్టు 15 లోపల రుణమాఫీ జరుగుతుంది. అదేవిధంగా పండించిన పంటకు ఏదైతే సన్నాలు పండించండి మీరు, దాని అన్నిటి కూడా 500 రూపాయల బోనస్ ఇస్తాం. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా త్వరలోనే మంజూరు అయినాయి కాబట్టి అవి కూడా ప్రక్షాళన అది కూడా జరుగుతూ ఉంది ప్రాసెస్. మరి త్వరలో ఒక 3-4 నెలల్లో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి, మరి ముఖ్యంగా కులాస్పూర్, మోపాల్ అండ్ బాడ్సీ గ్రామ పెద్దలందరూ కూడా నేను ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా ఇక్కడ రోడ్లు వచ్చినందుకు.